హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఒంట్లో వేడిని తగ్గించి ఎముకల దృఢత్వాన్ని పెంచి ఐరన్ లోపాన్ని నివారించి కంటి చూపును మెరుగుపరిచే ఒక మంచి హెల్దీ అయిన స్వీట్ అండి. ఎటువంటి కలర్స్ వాడకుండా, పంచదార లేకుండా హెల్దీ లెవెల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా హెల్దీ. అలాగే షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. అంత హెల్దీ అయిన స్వీటు రోజుకు ఒక స్పూన్ తింటే చాలండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా లావు సగ్గుబియ్యం వేసుకోండి. ఇప్పుడు వీటిని నీళ్లు పోయకుండా వీలైనంత మెత్తగా ఫైనల్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉన్న బీట్రూట్ని తీసుకుని పైన స్కిన్ తీసేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు నీళ్లు పోసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుని జ్యూస్ని తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం తురుము, అలాగే ఒక కప్పు నీళ్లను పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే బెల్లం ప్లేస్లో పంచదార అయినా తీసుకోవచ్చు. కానీ బెల్లంతో ఈ స్వీట్ని చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. ఆర్గానిక్ బెల్లం కాబట్టి స్వీట్నెస్ ఎక్కువ ఉండదు. మీరు ఇంట్లో చేస్తే మట్టుకి ఖచ్చితంగా బెల్లంతో చేసుకోండి, అందరూ తినొచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు తినొచ్చు. ఇక్కడ బెల్లం ఏమి పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పొడిని వేసుకుని మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గరిటతో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి బీట్రూట్ రసాన్ని, అది కూడా వేసేసుకుని ఒకసారి గరిటెతోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీలోకైనా చిటికెడు సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్నెస్ బ్యాలెన్స్ చేస్తుందని టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు వేసుకోండి. మీకు నచ్చితే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలండి. మనకి ఇలా పెనం నుంచి సపరేట్ అయిందంటే మనకి స్వీట్ దగ్గర పడినట్టే. ఈ విధంగా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం.
నెక్స్ట్ ఇలాంటి బాక్స్ గిన్నె కానీ లేదా కేక్ ట్రై కానీ తీసుకుని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్వీట్ని ఇందులో వేసేసుకుని వీలైనంతగా సాఫ్ట్గా చేసుకోవాలి. మీకు ఇక్కడ గట్టికి అంటుకుంటుంది అనుకుంటే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుని చేసుకోవచ్చండి. ఈ విధంగా వీలైనంతగా సాఫ్ట్గా సర్దుకోవాలి. ఈ విధంగా ఇలా రెడీ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి పూర్తిగా చల్లారుతుందండి. మనకి చక్కగా చల్లారితేనే మనకి పీసులు కట్ చేసుకున్నప్పుడు చక్కగా పీసులు చక్కగా వస్తాయి. మీకు పీసుల కింద అక్కర్లేదనుకుంటే ఇలాగైనా ఉంచేసుకోవచ్చండి. రోజుకు ఒక 1 టేబుల్ స్పూన్ దాకా తినొచ్చు. చూడండి, నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చూపిస్తున్నాను, చక్కగా బీసుకుంది. ఇప్పుడు ప్లేట్ని తీసుకుని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలాగా బోర్లు ఇచ్చి చేతిలో స్టఫ్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. ఒకసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా స్వీట్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి కానీ ఇంట్లో మీరు చేసి పెట్టారంటే పదే పదే కావాలని అడుగుతారండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే హెల్దీ కూడా, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినొచ్చండి, అంత హెల్దీ అయిన స్వీట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరండి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ముఖ్యంగా మీకు ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే మీ బంధువులకి, స్నేహితులకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.